హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ నేను ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా మీరు? నేను గుడివాడలో మన జై భవాని ఎలక్ట్రికల్స్ అండ్ శానిటరీ జనరల్ స్టోర్ కి వచ్చామండి. మనకి ఇక్కడే మన యూట్యూబ్ చేసుకుంటాకి లైట్ కావాలని వచ్చాము. సరే, ఇలాగ వచ్చాము కదా, మీకు కూడా మన గుడివాడ ఎలక్ట్రికల్ షాప్ చూపిద్దామని వచ్చాను. చూడండి, ఓకే, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా డిజైన్ చూసారా మీరు? అబ్బా, సూపర్ గా ఉంది అసలు, నాకు భలే నచ్చింది. ఓకే, చాలా బాగున్నాయి కదా, మీకు కూడా చూపిస్తాం కొంచెం జూమర్ డిజైన్లు ఎలాగుంది ఏంటి. మళ్ళీ ఫ్యాను, మనకి లైటింగ్ ఏ టైప్ కావాలో ఆ టైప్ ఉన్నాయి మనకి లైటింగ్. మనకి ఏసు ప్రభు ఉన్నాయి, మన దేవుడు ఏ దేవుడు కావాలో ఆ లైటింగ్ ఫోటో ఉన్నాయి మన దేవుడు గదిలో పెట్టుకుంటాం. చూసారా మన జూమర్ చూసారా? ఎలక్ట్రికల్ మోడల్, న్యూ మోడల్ అండి ఇది. Wow, super. చూసారా, ఈ షాప్ లో మనకు అన్ని దొరుకుతుంది. ఇక్కడ చూసారా, మా హస్బెండ్ ఏం కావాలి, లైట్ కావాలి అడిగితే వాళ్ళు తీసుకొచ్చి చూపిస్తున్నారు. హిందీ అబ్బాయిలు అందరూ, కానీ తెలుగు మాత్రం భలే మాట్లాడతారు. నేను ఎలాగ మాట్లాడుతున్నా తెలుగు, వాళ్ళు కూడా అలాగే మాట్లాడతారు. కాబట్టి ఒకసారి వచ్చేయండి మన గుడివాడ షాప్ లో. చూసారా, మనకి ఇల్లు కడతాం కదా, అప్పుడు మనకి కావాల్సిన సామాన్ అన్ని A to Z మనకి ఇక్కడ దొరుకుతుంది. చూడండి, అద్దం భలే డిజైన్ ఉంది అసలు, సూపర్ సూపర్ గా ఉంది. మనకి వాష్ బేసిన్ ఉంది ఇక్కడ చూడండి. జూమర్ ఇది ఇంకా ఒక మోడల్, చాలా బాగున్నాయి కదండి, సూపర్ గా ఉంది. అబ్బో ఏంటి ఇది మోడల్, అమ్మో ఎన్ని పూల మోడల్ అసలు. అమ్మో మా అమ్మాయిని తీసుకొచ్చారనుకో, మాకు ఇదే కావాలి ఇదే కావాలి అంటది. అందుకే నేను తీసుకురాలేదు. నాకు తెలుసుగా, మనం బయటకు వెళ్ళిపోతే ఇంకా చూడగానే ఇంకా ఆగదు. సరే మేమే సైలెంట్గా వచ్చేసి ఇక్కడ ఎలాగే సామాన్ చూస్తున్నారు మా హస్బెండ్. సరే ఈ టైంలో నేను కొంచెం వీడియో తీసి మీకు మన గుడివాడలో చూసారా ఎలక్ట్రికల్ సామాన్ ఎంత డిజైన్ మీకు ఎక్కడ దొరకవండి. ఒకసారి విజిట్ చేయండి. మన ఏ డిజైన్ కావాలి ఆ డిజైన్ లైట్ ఉంది ఇక్కడే మనకి కావాల్సింది. నేనైతే అసలు చూసి అసలు అమ్మో ఏంటి అనుకున్నా. ఎంతముందు మేము కూడా జూమర్ ఇక్కడే తీసుకున్నాం, చాలా బాగున్నాయండి. ఇప్పుడే కూడా ఉన్నాయి, ఒక 5 ఇయర్స్ అయిపోయింది అలాగే ఉంది. కొత్తదే తీసుకొచ్చాము, అమ్మితే పాడైపోతాయి అనుకున్నాం కానీ అసలు ఏం అవలేదండి, సూపర్ గా ఉంది. చూసారా డిజైన్, అబ్బో ఫ్యాన్, అమ్మో అసలు ఫ్యాన్ కూడా అన్ని న్యూ మోడల్ అండి. చూడండి ఒకసారి, అబ్బా చూసారా, సూపర్ సూపర్ గా ఉందండి. మళ్ళీ మీకు నేను ఒకటి చూపిస్తాను, గీజర్ చూపిస్తానండి. చూడండి భలే ఉన్నాయి మోడల్. మనకి ఇప్పుడు డిసెంబర్ వచ్చేస్తే ఇంకా గీజర్ కావాల్సిందే. మా ఇంట్లో అయితే ఉన్నాయి ఆల్రెడీ, చాలా బాగున్నాయండి. చూసారా, ఇంకా మనకి ఇక్కడ కొమ్మట్లు ఉన్నాయి, బాత్రూమ్ కి పెట్టాల్సింది సంబంధించి అన్నీ ఉన్నాయి ఇక్కడే. చూసారా, ఫ్యాన్ ఇంకా న్యూ మోడల్ ఇక్కడ పెట్టారు. మేము కూడా ఇల్లు కట్టేటప్పుడు అన్ని A to Z ఇక్కడే తీసుకున్నాం సామాన్. చాలా బాగున్నాయి అసలు, సూపర్ క్వాలిటీ అసలు, ఇంకా తిరిగే పని లేదు. సూపర్ సూపర్ గా ఉంది. మనం వెళ్ళినా షాప్కి వెళ్ళినా సరే వాళ్ళు చక్కగా బాగా రెస్పాన్స్ చేస్తారు మమ్మల్ని. అందరిని ఎవరు వచ్చినా బాగా చూసుకుంటారు, బాగా మాట్లాడతారు. ఓకే, ఒకసారి విజిట్ చేయండి. చాలా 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 బాగున్నాయి. చూసారా, అది నేనండి వీడియో తీస్తున్నాను. చూసారా లైటింగ్లు చూడండి, వావ్ సూపర్. అటు జనాలు వస్తూనే ఉంటున్నారు, వెళ్తూనే ఉంటున్నారు. అన్నీ మనకి ఏమి కావాలి అన్నీ ఉన్నాయండి. ఒకసారి మాత్రం తప్పనిసరిగా గుడివాడ మన జై భవాని షాప్కి వచ్చేయండి. చాలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, మనకి ఏం కావాలి ఏంటి అని చక్కగా రెస్పాన్స్ చేసుకుంటారు. మా హస్బెండ్ అడుగుతున్నారు, మీరు ఎలా చేస్తున్నారు సార్, ఏంటి మా గురించి కొంచెం చెప్పరా అంటే చెప్పారు. మేము యూట్యూబ్ చేస్తున్నాం చెప్పుకుంటే మాకు మాత్రం లైట్ ఉంది కదా, రేట్ తగ్గించి ఇచ్చారు. దాని గురించి కూడా చెప్పారు, ఎలా యూజ్ చేయాలి ఏంటి అని. మాకైతే భలే నచ్చిందండి అసలు. అమ్మో వాళ్ళ మాటలు చాలా బాగున్నాయండి. ఒకసారి తప్పనిసరిగా వచ్చేయండి. మీకు తెలుగు నేర్చుకోవాలి అంటే మన దగ్గర నేర్చుకోండి, మనలాగా మాట్లాడతారు వీళ్ళు కూడా. మన తెలుగు అంటే బాగా ఇష్టం అండి. I love Telugu. చూసారా అని చెప్తున్నారు వివరం ఏంటి ఏంటి ఎలా యూజ్ చేయాలి ఏంటి అని. అయితే మా హస్బెండ్ అంటున్నారు, మేము యూట్యూబర్ కదండి, అందుకే మీకోసం నేను 50% డిస్కౌంట్ ఇస్తున్నాం సార్, మీరు తీసుకోండి అన్నారు. Okay, thank you, thank you so much అన్నాం. ఓకే ఫ్రెండ్, మా వీడియో చూస్తున్నారు మీరు, మా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన గుడివాడలో అందరూ సపోర్ట్ చేయండి మాకు. Okay, thank you, bye.